వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మీ అభిమాన నాయకులు రామాంజనేయులు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు మా మిత్రులు వెంకటేశ్వరరావు గారికి, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా ప్రత్తిపాడు ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. మీరు ఒక్కసారి చూస్తే రామాంజనేయులు గారు అన్ని క్లియర్గా చెప్పారు. అయితే ఇందులో ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం కావడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తులు రెండు కుటుంబాలు. ఒకటి ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని దానం చేసినటువంటి నూతలపాటి పరమేశ్వరరావు గారు, అదేవిధంగా ప్రమీల రాణి గారు, వారి పిల్లలు త్రిలోక్ గారు, అమర్నాథ్ గారు. ఈరోజు చూస్తా ఉంటే ఎక్కడ సెంటు భూమి ఉంటే దాన్ని లాక్కుందామా అని చూసేటువంటి ఈ పరిస్థితుల్లో ఈ విధంగా అభివృద్ధి అంటే గుంటూరు ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెందబోతా ఉంది. సంవత్సరం క్రితంకి ఈ రోజుకి రేట్లు డబుల్ అయిపోయినాయి ఎక్కడికక్కడ. ఇంకొక ఐదు పది సంవత్సరాలు పెట్టుకుంటే ఇది మరి పది కోట్లు అవుద్దో పదిహేను కోట్లు అవుద్దో. ఇంకా చిన్న పిల్లలు, వీళ్ళు చదువుకునే పిల్లలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఉంచుకొని కూడా ఈరోజు ఎనభై లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల స్థలాన్ని దానం చేస్తున్నారంటే వారి మనస్సుకి మీరు అందరూ కూడా ఒక్కసారి గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇది వారి గొప్పతనం. రెండోది, రెండవ కుటుంబం వచ్చేటప్పటికి సూదరగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా వారి ధర్మపత్ని కళ్యాణి గారు. వారెవరు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, వారిది ప్రకాశం డిస్ట్రిక్ట్. కేవలం ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారంటే వారు నేను డాలస్లో ఇద్దరం డాక్టర్లు, పది పదిహేను సంవత్సరాలుగా మాకున్నటువంటి స్నేహిత భావం. సో వారు కూడా నేను ఎంతో కొంత చేస్తాను, ఎక్కడ చేద్దాం అనుకుంటా ఉంటే ఎక్కడో అయితే నాకు కంట్రోల్ ఉండదు, గుంటూరు అయితే అంతా నా చేతుల్లో ఉంటుంది, మీకు ఒక్క రూపాయి కూడా నష్టం చేయం, అవసరమైతే ఓ పది పది లక్షలు ఇరవై లక్షలు ఎక్కువైతే అది నేను వేసుకొని అయినా చేపిస్తాను, మీరేమి ఇబ్బంది పడకండి అని చెప్తే ఈ గ్రామాలకి వీటికి సంబంధం లేకపోయినా కూడా ఆయన అంటే ఆయనకి ఈ ప్రాంత ప్రజలు ఎవరు తెలియదు, అయినప్పటికీ కూడా ఒక మంచి నమ్మకంతో నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. దాంతో మనం తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ కడతా ఉన్నాం. అందులో ప్రత్తిపాడికి రెండు సెలెక్ట్ చేసాం, అందులో ఈరోజు ఇది ఇక్కడ చేస్తా ఉన్నాం. ఈ తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ కూడా ఎవరికి ఇస్తా ఉన్నాం? బలహీన వర్గాలకి, బీసీలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీ సోదరులు. ఎందుకు ఇస్తా ఉన్నాం అంటే డబ్బులున్న వాళ్ళు వేరే వాళ్ళందరూ కూడా మంచి మంచి ఫంక్షన్ హాల్స్లో వాళ్ళు కావాల్సినన్ని చేసుకుంటా ఉన్నారు. చిన్న చిన్నగా ఇట్లా పెరిగేటువంటి పిల్లలందరూ కూడా అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే వాళ్ళకి తక్కువ ఖర్చుతోటి లేదా ఏ ఖర్చు లేకుండా ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఉండాలి. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మంచి కమ్యూనిటీ హాల్స్ ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ చేపించి ఏదైనా నేర్పించాలంటే ఎక్కడ బిల్డింగులు లేవు. కాబట్టి కమ్యూనిటీ హాల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళని సమాజంలో అభివృద్ధికి తీసుకురావాలని చెప్పి ప్రత్యేకంగా ఈ తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ కూడా బడుగు బలహీన వర్గాల ప్రజల గురించి ఆలోచించి చేస్తున్నామని మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇది నలభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాదాపు రెండు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇందులో ఈ షాదీఖానాలో ఒక సపరేట్ టాయిలెట్స్ ఉంటాయి, గెస్టులకు టాయిలెట్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రాంతం అద్భుతంగా అందంగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి చూస్తే ఈ డిజైన్ అంతా కూడా మంచి ఆర్కిటెక్చర్ ద్వారా గీపించాం. మీరు సిటీల్లో ఉండే విధంగా ఎంత బాగుండాలో అదేవిధంగా గ్రామాల్లో ఉండే విధంగా మంచి డిజైన్ తోటి ఈరోజు చేపించాం. నేను ఒకటే మైనారిటీ సోదరులందరినీ మేము కోరుకునేది ఒకటే, మీ అందరూ మనం తరతరాలుగా ఒక పార్టీలకి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల ద్వారానో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చేసిన దాని ద్వారానో కూడా ఒక పార్టీలకి వీటన్నిటికీ కూడా మనం ఓట్లు వేస్తూ ఉంటాం. కొంతమంది ముస్లిం సోదరులందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్లు కానీ ఇంకోటి కానీ ఒక దాన్ని పెట్టుకొని అదే ఓట్ బ్యాంక్ కూడా కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తూ ఉంది. మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే ఒకసారి ఆలోచించండి. రాజశేఖర్ రెడ్డి గారు అయిపోయారు, ఆయన పని అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో వాస్తవంగా ఏమి జరిగింది అనేది మీరు ఆలోచించండి. మీ ప్రాంతాల్లో వారు చెప్పినట్టు ఒక రోడ్డు వేశారా, ఒక కమ్యూనిటీ హాల్స్ కట్టారా, పోనీ మీ పిల్లలకి ఉద్యోగాలు వచ్చే విధంగా ఒక ఇండస్ట్రీ వచ్చిందా? ఇవన్నీ రాకపోగా ఏదో ఇచ్చామంటే ఇచ్చామని చెప్పి కొన్ని బటన్ నొక్కి పొద్దున సాయంత్రం రెండు మూడు రెట్లు కలిపి ఆ మందు రూపంలో వెనక్కి తీసుకొని గ్రామాల్లో అత్యంత దారుణమైన పరిస్థితుల్లో తయారు చేసినటువంటి పరిస్థితి. మైనారిటీ సోదరులు ఉన్నారు కాబట్టి నేను మీకు ఇక్కడ ఈ విషయం తెలియాలి, మీరు అందరూ కూడా ఇది తీసుకెళ్లి మిగిలిన వాళ్ళకు కూడా చెప్పాలి. దాదాపుగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ తొంభై ఉన్నాయి. ఈ తొంభై స్కీమ్స్ లో majority sixty percent central government ఇస్తుంది, నలభై పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు వేసుకుంటే చాలా స్కీములు వాడుకోవచ్చు. ఈ తొంభైలో డెబ్బై స్కీములు ఒక ఇన్స్టాల్మెంట్ అక్కడి నుంచి వచ్చే డబ్బులు తీసుకొని ఇక్కడ ఇవ్వాల్సిన మ్యాచింగ్ చేయకుండా డెబ్బై స్కీములు వాడకుండా చేసి పారేశారు ఒక్క స్కీమ్. ఇందులో నేను యాక్చువల్గా గుంటూరు ప్రాంతంలో ఒక ప్రతిపాడని కాదు, మా గుంటూరు ఈస్ట్లో మైనారిటీ సోదరులు చాలా మంది ఉన్నారు. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకటి చేయాలి, స్కూల్స్ బాగా కట్టాలి, షాదీఖానాలు కట్టాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఏం స్కీమ్స్ ఉన్నాయని మైనారిటీ మినిస్ట్రీ దగ్గరికి మా టీం అందరినీ పంపించి వెరిఫై చేస్తే పిఎంజీవీకే అని ఒక స్కీమ్ ఉంది. ఈ స్కీమ్ ఏంటంటే ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం. ఇందులో రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఉన్నాయి. ఈ స్కీమ్ ద్వారా ముస్లిం సోదరులకి కానీ మైనారిటీ సోదరులకి కానీ ఏది కావాలన్నా కట్టుకోవచ్చు, ఇదని కాదు స్కూల్ కాదు ఏదైనా కట్టుకోవచ్చు. దీని కింద మనం పద్నాలుగు పంతొమ్మిది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఐదు వందల ప్రాజెక్టులకు అప్లై చేస్తే ఈయన వచ్చిన తర్వాత ఐదు వందల్లో యాభై ఐదు కంప్లీట్ చేశారు, నూట ముప్పై దాకా కంప్లీట్ చేసామని దొంగ సర్టిఫికెట్లు పెట్టారు.
చేస్తే నిన్న టీమును పంపించి మాకు ఎక్స్ట్రా డబ్బులు కావాలంటే, సార్ మేము ఇచ్చిన డబ్బులు ఇంతవరకు వీళ్ళు కంప్లీట్ చేయలేదు, అక్కడ ఆడిట్ చేస్తే ఇక్కడ పోతే బిల్డింగ్లు అని చెప్పారు, షాదీఖానాలు అని చెప్పారు, అక్కడ షాదీఖానాలు లేవు, బిల్డింగ్స్ లేవు, అన్ని దొంగ సర్టిఫికెట్లు మేము ఇవ్వలేమన్నారు. ఇప్పుడు ఏం చేయాలి అంటే, సార్ మా దగ్గర కడతాము అని చెప్పి తీసుకున్నది రెండు వందల ఇరవై కోట్లు వాళ్ళు, మీరు ఆ రెండు వందల ఇరవై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ వెనక్కి ఇవ్వండి, అవన్నీ క్యాన్సిల్ చేయండి, కొత్తగా మీకు సంవత్సరానికి ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు ఇప్పించే బాధ్యత మాది అని వాళ్ళు చెప్పారు. ఇది వాస్తవం. ఇది కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీలో ఎవరన్నా చర్చకి వస్తారో రమ్మని చెప్పండి, మీరు అడగండి మైనారిటీ సోదరులు పోయి. ఇప్పుడు ఈ రెండు వందల ఇరవై కోట్లు ఏదో విధంగా మళ్ళీ గవర్నమెంట్ కట్టి ఆ డబ్బులన్నీ తీసుకొని వచ్చి అన్ని టైం పడతాయి, ఇవన్నీ వన్ బై వన్ అన్నీ చేసుకుంటా వస్తాం. కాబట్టి ఒక ఆలోచనతోటి కేవలం ఏదో మేము బీజేపీతో పొత్తు పెట్టుకున్నామనో లేకపోతే రాజశేఖర రెడ్డి గారు ఏదో చేశారనో మీరు పాతకాల పద్ధతులు ఆపి పిల్లల్ని కూడా అందరినీ ఎడ్యుకేట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు, నిరంతరం మీ గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు. స్టేట్ గవర్నమెంట్లో స్టేట్ గవర్నమెంట్లో అవసరమైతే ఇక్కడ డబ్బులు, సెంట్రల్ అవసరమైతే అక్కడ డబ్బులు, ఇట్లా తెలిసిన ఫ్రెండ్స్, సిఎస్ఆర్ మీకు త్వరలో ఇంకా కొన్ని వస్తాయి ఈ ప్రాంతానికి. మీరు ఈరోజు గుంటూరు హాస్పిటల్ చూస్తే అద్భుతంగా తయారవుతా ఉంది జనరల్ హాస్పిటల్. ఈ రోజున నిన్న కూడా మాట్లాడాం, ముప్పై కోట్ల రూపాయలతోటి మంచి రేడియోథెరపీ ఎక్విప్మెంట్ గుంటూరుకు తీసుకురాబోతా ఉన్నాం త్వరలో కూడా. ఇది కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంతా క్యాన్సర్ బాధితులు ఎక్కువ మంది ఉన్నారు, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి, ఉన్న ఎక్విప్మెంట్ సరిపోవట్లేదని. అదేవిధంగా ఇప్పుడే చెప్పకదలుచుకోలేదు, నెక్స్ట్ మీటింగ్ లో చేద్దాం అనుకున్నా. ఇక్కడ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఒకటి కూడా ఒక వంద కోట్ల రూపాయలతో ప్లాన్ చేస్తా ఉన్నాం, అది కూడా వచ్చే అవకాశం ఉంది ప్రతిపాడికి. అదేవిధంగా గుంటూరు ఛానల్ మొన్న శాంక్షన్ చేపించాం. మా టీం అంతా ఉండి సెక్రటేరియట్ చుట్టూ తిరిగి అవన్నింటిని ల్యాండ్ ఎక్విజిషన్ అతి త్వరలో వన్ టూ వీక్స్ లో స్టార్ట్ చేసే విధంగా, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఏ రేట్లకైతే కాంట్రాక్టర్ తవ్వుతానన్నారో కాంట్రాక్టర్లను బతిమలాడి అదే కాంట్రాక్టర్లను తీసుకొచ్చి ఆ కెనాల్ని తవ్వే బాధ్యత కూడా మేము తీసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పెడితే రేట్లు విపరీతంగా పెరుగుతాయి, మళ్ళీ కొత్త టెండర్లు, మళ్ళీ ఇంకో సంవత్సరం కాలయాపన పోతుంది, ఇవి కాదని చెప్పి కాంట్రాక్టులు ఈ విధంగా ఒకటి తీసుకురావడమే కాదు, తీసుకొచ్చిన దాన్ని చక్కగా ఎలా చేయాలో ఆలోచించేటువంటి వ్యక్తులు ఉన్నాం. కాబట్టి మీరు అందరూ దయచేసి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని, కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని గుర్తుపెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.